పేదవాళ్ల సొంతింటి కల నెరవేర్చడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి పలు అంశాలపై కార్పొరేషన్, నుడా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ప్రధానంగా ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ దరఖాస్తులపై మంత్రి ఆరా తీశారు. లేఅవుట్లు అప్రూవల్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పని జరుగుతున్నాయని స్పష్టం చేశారు. నెల్లూరును ముంపు నుంచి తప్పించుకోవాలంటే కాలువలపై ఆక్రమణలు తొలగించాలని ఆదేశించారు. పేదలు ఇల్లు కోల్పోతే ప్రత్యామ్నాయం చూపుతామని అన్నారు.
వచ్చిందని చెప్పాడు ఎస్సీ గారు. ఇప్పుడు కావాలి వచ్చేసిందని చెప్పి.
కొద్దిగా రేపు.
ఒక్క నిమిషం.
వేల హౌసెస్ని శాంక్షన్ చేసాం. నలభై మూడు వేల హౌసెస్ టిడ్కో హౌస్ అంటే నలభై మూడు వేల హౌస్ పూర్తయి అంటే నెల్లూరు కార్పొరేషన్లో ఉండే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేది. అయితే గత ప్రభుత్వం దాన్ని ఇరవై ఏడు వేలకు కట్ చేసింది. కానీ ఇరవై ఏడు వేలన్నా కంప్లీట్ చేసిందంటే అది కూడా చేయలే, అది కూడా వదిలేసింది. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పూర్తి చేసినామో అవి తప్పితే వదిలేసింది. ఏదేమైనప్పటికీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతో వేగవంతంగా ఏజెన్సీలు చేస్తున్నారు. నెల్లూరులో అయితే వాళ్ళు మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామన్నారు. నేను కమిషనర్ గారికి చాలా క్లారిటీగా చెప్పాను. అటు రూరల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, నేను యాక్చువల్గా ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేసుకోమని, అప్లై చేసుకునేటట్టుగా సచివాలయం స్టాఫ్ ద్వారా మానిటరింగ్ చేసి ఆ హౌస్ ఇరవై ఏడు వేల హౌస్ పూర్తిగా విత్ ఫుల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. అందువల్ల ఎవరైతే ఇల్లు లేదో, ఎవరికైతే నెల్లూరు కార్పొరేషన్లో హౌసులు లేవో వాళ్ళందరూ కూడా హౌసెస్కి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే టిడ్కో హౌసెస్ అన్నీ చేస్తూ ఉన్నారో అక్కడ ఎవ్రీ వీక్ ఎన్ని హౌసెస్ పూర్తయితే అన్ని మున్సిపల్ కమిషన్కి హ్యాండ్ ఓవర్ చేయమన్నాం. మున్సిపల్ కమిషనర్ గారిని కన్సర్న్ ఎమ్మెల్యేతో మాట్లాడి శాసనసభ్యులతో ఆ హౌసెస్ అలాట్ చేసే సిస్టమ్ ప్రకారం ఎవ్రీ వీక్ అలాట్ చేసేమన్నాం, కీస్ ఇచ్చేయమన్నాం. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్విరామం చేసిన టిడ్కో హౌసెస్ని మళ్ళా వాటిలన్నిటి రివైజ్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా జూన్ ఎండింగ్కి ఇవన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్రంలో ఉన్న నూట అరవై మూడు ప్లేసుల్లో, నూట ఇరవై మూడు మున్సిపాలిటీసు, కార్పొరేషన్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీసు వాటిల్లో నూట అరవై మూడు ప్లేసులు స్టార్ట్ చేసాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు అమృత స్కీమ్ కావచ్చు, ఏఐబి కావచ్చు, ఏఐబిలో యుఐడిఎఫ్ వచ్చింది, అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. అయితే ఒకప్పుడు ముప్పై అడుగులు అంటే ముప్పై అడుగులు తీసుకోవటంలా, ఎంత తీసుకుంటే ఫ్లడ్ వచ్చినా ఏదైనా వచ్చినా ఇబ్బంది ఉండదో. ఈ రాష్ట్రంలో ఎక్కడ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడ డంప్ యార్డ్ లేకుండా చేయమన్నాం. ఒక విశాఖపట్నం, నెల్లూరు దొంతాలు ఈ రెండింటిలో కొంత ఎక్కువ ఉంది. విశాఖపట్నం ఒకటి, నెల్లూరు దొంతాలు ఒకటి అండ్ అనంతపురం. మిగతా దగ్గర అన్నిటి దగ్గర కూడా ఈ డి నవంబర్ ఫిఫ్టీన్త్కి అయిపోద్ది. నవంబర్ ఫిఫ్టీన్ తర్వాత ఈ మూడు ప్లేసులు ఉంటుంది. అది కూడా డిసెంబర్ లోపల అయితే డిసెంబర్ ఎండింగ్కి అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఈ యొక్క మున్సిపల్ శాఖ, అర్బన్ అథారిటీస్ కలిసి యాక్చువల్గా రోడ్డు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా వాటర్ లైన్స్, లైట్స్ వీటికి హై ప్రయారిటీ ఇస్తున్నాం. నెల్లూరులో ఈరోజు నుడాకు సంబంధించి రివ్యూలో ఎమ్మెల్యేలను కూడా పిలవటం జరిగింది. వాళ్ళ సమస్యలు వాటి గురించి వాళ్ళు కూడా అనేక సమస్యలు చెప్పారు. కందుకూరు లేఅవుట్ తీసుకుంటే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉంది, దాన్ని క్లియర్ చేస్తూ ఆర్డర్ కూడా ఇచ్చేసాము. దాన్ని ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నాం. అదేవిధంగా కావలిలో కూడా ఎంతో కాలం సమస్య ఉంటే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోయింది, అది కూడా టేకప్ చేశారు. వాటి వల్ల కొంత ఇన్కమ్ వస్తే ఆ ఇన్కమ్ని అటు మేజర్గా కావలి డెవలప్మెంట్కి, అదేవిధంగా ఇటు కందూరుకి డెవలప్మెంట్కి ఇచ్చేటట్టుగా చేయమని నుడా అధికారులను, నుడా చైర్మన్ యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పు తీర్చే బాధ్యత మనందరిది. మనం కట్టే ట్యాక్సులు తీరుస్తున్నాం, తీర్చక తప్పదు. ఒక ప్రభుత్వం చేసినప్పుడు నీ వచ్చిన ప్రభుత్వం తీర్చాలా? తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఏదైతే ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ ఎన్ని ఇబ్బందులున్నా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చేశారు. మాట ఇచ్చినవి కాకుండా ఇంకా కూడా ఎక్స్ట్రాగా చేశారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. నేను ఒక్కటే రాష్ట్రంలో ఉన్న ప్రజలను కానీ, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కానీ కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే మాట ఇచ్చామో మాట ఇచ్చిన అన్నీ చేస్తూ ఎక్స్ట్రా కూడా ఏదైతే చేయాలో ప్రజలకు అవన్నీ చేస్తాం.
Sir sir sir.